బహుశా నాగేశ్వరరావు గారు మాట్లాడిన తర్వాత రామోజీరావు గారి గురించి ఇంక మనం ఎంత మాట్లాడినా తక్కువే అవుతుంది. ఎందుకంటే ఆయన జీవితం మొత్తాన్ని కూడా ఒక నాలుగు అంశాల్లో మన కళ్ళకు కట్టినట్టు ఆయన వివరించారు. అయితే మేము మా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా ఆయన మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ కుటుంబానికి కూడా ముందుగా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఆయన క్రమశిక్షణ గురించి, నిబద్ధత గురించి అనేక అంశాలు చెప్పారు. కానీ నేను ఒక అంశం చెప్పదలుచుకున్నాను. ఆయన మీద కమ్యూనిస్టు ఉద్యమ భావజాల ప్రభావం చాలా పెద్ద ఎత్తున ఉన్నది. ఆయన ఏ పార్టీకి ఇప్పుడు సభ్యుడు కాకపోవచ్చు, కానీ పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఆయన ఆనాటి ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యుడిగా, కార్డు హోల్డర్గా ఆయన ఉన్నాడు. ఈయన స్వయంగా మేము రెండు వేల పన్నెండులో సుమన్ గారు చనిపోయినటువంటి సందర్భంలో మేము వెళ్ళలేకపోయాం. తర్వాత అన్ని కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఓ పదిహేను రోజులకి నేను ఇతర మా పార్టీ పెద్దలు అందరం వెళ్ళి కలిసినప్పుడు మేము ఈ సంతాపం ఇవన్నీ చెప్తూ ఉంటే ఆయన అన్నారు, మనం చేయాల్సినంత చేసాము, అన్ని ప్రయత్నాలు చేసాము, జరిగిపోయింది, ఇక వాటి గురించి మళ్ళీ మీరు నాకు చెప్తే ఎందుకు అని రాజకీయాల్లో మాట్లాడటం అనేది ఆయన ప్రారంభించాడు. ఆ క్రమంలో ఆయన చెప్పాడు, నేను నాస్తికుణ్ణి, నేను ఈరోజు ఎంత క్రమశిక్షణగా ఉండాను అంటే ఢిల్లీలో ఆయన ఉన్న రోజుల్లో సుందరయ్య గారు, చండ్రరాజేశ్వరరావు గారు వాళ్ళతో అనుబంధం చాలా గొప్పది ఆయన. అందువలన వాళ్ళ వాళ్ళు ఆ రోజుల్లో అప్పటికే సుందరయ్య గారు అన్నా కానీ, లేదు చండ్రరాజేశ్వరరావు గారు అన్నా కానీ ఎటువంటి విశిష్టత కలిగిన వ్యక్తులు మనకంటే ఆయనకు బాగా తెలుసు. అందుకనే ఆయన చెప్పేవాడు, మామూలుగా కమ్యూనిస్టు కార్యకర్తలు ఏమంటారు, ప్రజలే చరిత్ర నిర్మాతలు అంటాం. ఆయనట నమ్మిన ఆయన. అందుకనే ప్రజలే చరిత్ర నిర్మాతలు నమ్మారు కాబట్టి ఆయన ప్రతిదీ ప్రజల సెంట్రిక్గా ఆయన అన్ని విషయాలనే చేశాడు. చూడండి, మనకి ప్రజల వద్దకు ప్రపంచాన్ని తీసుకెళ్ళాడు ఈనాడు ద్వారా. తర్వాత మనం ప్రజల వద్దకు పాలన ఇట్లాంటివన్నీ చాలా అనుకుంటా ఉన్నాం. ప్రజల వద్దకు ప్రపంచం ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా మనం ఇంకంత దగ్గర అయ్యాం, అది వేరే విషయం. కానీ మొట్టమొదటిసారిగా ఈనాడిని గ్రామ గ్రామాన ఊరూరికి తీసుకెళ్ళటం ద్వారా ప్రపంచాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళిన ఘనత ఆయింది.
ఏ అంశమైనా తీసుకోండి, ప్రజల సెంట్రిక్గా చేశారు. లేటెస్ట్గా చెప్పాలంటే రైతు చట్టాలని, రైతు చట్టాలు కేంద్ర ప్రభుత్వం చేసినప్పుడు దాని మీద ధైర్యంగా ఆ ఈ సరైనవి కాదు అని ఎడిటోరియల్ రాసింది ఈనాడు. బహుశా మీరు అందరూ చదివి ఉంటారు. అంటే ప్రభుత్వాలు ప్రభుత్వాలు ప్రజలకు నష్టం కలిగించేటువంటి విధానాలు చేపట్టినప్పుడు నిర్మోహమాటంగా ఎటువంటి అరమరికలు లేకుండా ఖండించడం కానీ, ప్రజల పక్షాన నిలబడటం కానీ ఈ పత్రిక ద్వారా ఆయన ప్రజలకి ఏ రకంగా చేరువయ్యారనేటువంటిది మనకు స్పష్టంగా కనపడతా ఉంది మిగతా అన్ని అంశాల్లోనూ. అందుకనే మన పాడుతా తీయగా గురించి, జబర్దస్తుల గురించి ఇవన్నీ మాట్లాడతాం. ఆయన ప్రజలే చరిత్ర నిర్మాత నమ్మాడు కాబట్టే మట్టిలో మాణిక్యాలనే మట్టిలో మాణిక్యాలు అంటాం. అందువల్ల మాణిక్యాలు ఎక్కడో ఉండవు. ఈ రకరకాల అవకాశాలు కల్పిస్తే వీళ్ళంతా ఎంతకైనా ఎదుగుతారు అని నమ్మాడు కాబట్టి ఆయన ఈరోజు మనం ఈటీవీ ద్వారా రకరకాల కార్యక్రమాల ద్వారా అనేక మంది వెలుగులోకి వచ్చి ఏ రకంగా వివిధ రంగాల్లో ప్రావీణ్యం సంపాదించి గొప్ప పేర్లు సంపాదించారనేది అవకాశం కల్పించినటువంటి ఖ్యాతి మరి రామోజీరావు గారికి. వీటన్నిటికీ నేను అందుకనే చెప్తున్నా, ప్రజలే చరిత్ర నిర్మాతలను నమ్మాడు ఆయన, ప్రజల సెంట్రిక్గా చేశాడు కాబట్టి అడుగు అడుగున ప్రతి అంశంలోనూ కూడా మనకు కనపడతా ఉంది. మామూలుగా కమ్యూనిస్టు కార్యకర్తలు ఒక మాట అంటారు, క్యాపిటలిస్ట్ ఎఫిషియన్సీ బోల్షివిక్ స్పిరిట్. అంటే క్యాపిటలిజం అనేటువంటి సమాజంలో అభివృద్ధి అయ్యేటువంటి క్రమంలో టెక్నాలజీ రీత్యా వీటి రీత్యా అవి ఎఫిషియన్సీ అనేది ఉండాలి, ఏదో పాతకాల పద్ధతుల్లా కాకుండా. కానీ but at the same time Bolshevik spirit ఉండాలి. అంటే ఒకటి సాధించాలి అంటే దానికి కఠోర నియమాలు పాటించాలి, క్రమశిక్షణ ఉండాలి, నిబద్ధత ఉండాలి, దాన్ని సాధించే వరకు నిద్రపోకూడదు అనేటువంటి స్పిరిట్ ఏదైతే ఉందో ఆ స్పిరిట్ రామోజీరావు గారు మాటల్లో చెప్పటం కాదు, మాటల్లో చాలామంది చెప్తారు, ఆచరణలో రుజువు చేశారు. అందుకనే ఇందాక నాగేశ్వరరావు గారు అనేక విషయాల్ని నాలుగు అంశాలుగా మనకు ఏదైతే చెప్పారో వాటన్నిటినీ తూచా తప్పకుండా మాటలుగా పరిమితం కాకుండా ఆచరణలో అమలు చేసి ఆ రకంగా మనం ముందుకు నడవాలి అని చెప్పినటువంటి మహనీయుడు రామోజీరావు గారు. ఆయన తర్వాత కూడా సంస్థలో ఏ రకంగా నడవాలి అనేదానికి, అందువలన ఆయన నేను ఒక్కడనే గొప్పవాడినని ఆయన అనుకోవాలి ఎప్పుడు. నేను ఇందాక చెప్పా, వ్యక్తుల వల్ల కాదు, సమిష్టి తత్వం వల్లనే జరుగుతుంది. అందుకనే ఆయన టీము నిర్మి నిర్మి టీముని ఏర్పాటు చేశారు, అనేక మందిని తయారు చేశాడు. ఈరోజు ఆయన ఫిలిం సిటీకి కానీ ఈనాడుకు కానీ ఈరోజు ఇంతమందిని తయారు చేసి ఆయన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ఆయన ఏదైతే నమ్మారో ఆ రకంగా సమిష్టి పని, సమిష్టి తత్వం, ఆ ఉమ్మడి పట్టుదల అనేది ఏదైతే ఉందో ఆయన నుంచి ఖచ్చితంగా మనందరం కూడా గుర్తించాలి, గౌరవించాలి. అదే ఆయనకు అర్పించే నిజమైన నివాళిని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు లక్ష్మణ్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.